పది రోజుల క్రితం తిరుపతి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి ఎస్వీ గోశాల నందు ఆవులు మృతి చెందాయని ఆరోపణలు చేసిన నేపథ్యంలో గురువారం ఉమ్మడి చిత్తూరు జిల్లాల కూటమి ఎమ్మెల్యేలు ఎస్వి గోషాలను సందర్శించి కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని తేల్చేశారని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు కూటమి ఎమ్మెల్యేలు భూమన కరుణాకర్ రెడ్డిని గోషాలకు రమ్మని సవాల్ విసరగా వైసీపీ తిరుపతి ఎంపీ గురుమూర్తి స్వేచ్ఛగా అక్కడికి వచ్చారని కరుణాకర్ రెడ్డి పలయాణం చిత్తగించారన్నారు దీంతో కరుణాకర్ రెడ్డి ఆడిన నాటకం బట్టబయలైందన్నారు ఆయన వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదమేనన్నారు స్వేచ్ఛగా అక్కడికి గారు మాత్రం వస్తే బయటపడతాయని విషయాలు అందరికీ తెలిసిపోతాయని చెప్పి నాటకాలు ఆడుతున్నాడు మొట్టమొదటి నుండి కూడా ఈయన ఆర్ఎస్యు అధ్యక్షుడిగా మొట్టమొదట చిత్తూరు జిల్లాకు తిరుపతి ప్రాంతానికి ఉన్నప్పుడు ఆయన భగవంతుడు వెంకటేశ్వర స్వామి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజలందరూ కూడా బాగా గుర్తు పెట్టుకున్నారు అది ఒక నల్లరాయి చెప్పుతో కూడుతూ ఏమవుతుంది ఆ విగ్రహాన్ని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి కాలక్రమంలో తొండముది ఊసరవిల్లిగా మారి రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిన కరుణాకర్ రెడ్డి గారు తర్వాత క్రమంలో రాజశేఖర రెడ్డి గారికి దగ్గరై వారి తండ్రి గారు రాజారెడ్డి అడిగియాడలో నడిచి అవే లక్షణాలు పునిపుచ్చుకున్నాడు ఈ లోపల అయినకు ముందు తుని రైలు దహనం కేసులో కూడా ఇతని పాత్ర ఉందని చెప్పి అనేక ఆరోపణలు వచ్చాయి ఇటువంటి కుయుక్తులు పనడంలో ఆయన దిట్ట ఈయన టిటిడి చైర్మన్ గా ఉన్నప్పుడు టికెట్లన్నింటినీ కూడా అమ్ముకున్నాడు అటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి ఇతను ఒక సాధారణ టెలిఫోన్ బూత్ ఆపరేటర్ స్థాయి నుండి టెలిఫోన్ బూత్ నిర్వహించే స్థాయి నుండి క్యాబులు నిర్వహించే స్థాయి వరకు ఎదిగి ఈ రోజు కోట్లకు పడగెళ్తున్నటువంటి ఈ వ్యక్తి ఏ విధంగా ఆర్థికంగా ఎదిగినాడో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వైసీపీ నాయకులు ఏదో విధంగా ప్రజల్లో సమాజంలో అలజరు రేగెత్తించాలని సమాజంలో అసాంఘిక శక్తులను ప్రోత్సహిస్తూ కులపరంగా మతపరంగా ప్రాంతీయపరంగా అవకాశాలను అందిపుచ్చుకుని ప్రజలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రజలంతా దీనిని బాగా అర్థం చేసుకోవాలా ఇటువంటి తప్పుడు ఆరోపణలు తప్పుడు ఆరోపణలతో సమాధానం చెప్పారని కూడా ఇక మీద విలువైన సమయం కేటాయించేది లేదు ఇటువంటి ఆరోపణలన్నీ మానుకోవాలా అని చెప్పి మేము కోరుతున్నాం